ఈ రోజుల్లో అపార్ట్మెంట్లు చాలా పెరిగిపోతున్నాయి. దాంట్లో 5 ఫ్లోర్లు, 6 ఫ్లోర్లు, 7 ఫ్లోర్ల వరకు వెళ్తున్నాయి. కానీ ఏదన్నా పెద్ద టీవీ అయినా కానీ, పెద్ద వాషింగ్ మిషన్ అయినా, పెద్ద ఫ్రిడ్జ్ అయినా కానీ తీసుకెళ్లాలన్నా కానీ చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. అది కూడా ఇంటి గుమ్మాలేమో చిన్నగా ఉంటున్నాయి, లిఫ్టులు చిన్నగా ఉంటున్నాయి. దానివల్ల ఈ ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్ళకు మాత్రం చాలా అంటే చాలా కాసుల పంటలు పండిస్తున్నాయి. ఎందుకంటే ఈ మధ్యలో ఒక ఫ్రిడ్జ్ 5వ ఫ్లోర్ నుంచి కిందికి వేరే దగ్గరికి తీసుకెళ్లాలని ప్యాకర్స్ అండ్ మూవర్స్ వాళ్లకు చెప్తే వారు వచ్చేసి దాన్ని మొత్తం ప్యాక్ చేసేసి టోటల్గా ఎటువంటి డ్యామేజ్ లేకుండా షిఫ్ట్ చేస్తున్నారు. సో కనీసం కట్టే బిల్డర్స్ అయినా కానీ కొద్దిగా ఆలోచించి లిఫ్ట్ సైజులు కొద్దిగా పెంచి దాన్ని చేయడం వల్ల కొంత ఇబ్బందికరంగా ఉండకపోవచ్చు. కాబట్టి బిల్డర్స్ అయినా మరొకసారి ఆలోచించి లిఫ్ట్ సైజులు కొద్దిగా పెంచి దర్వాజాలు కూడా, ఇంటి గుమ్మాలు దర్వాజాలు అంటారు, వాటిని కూడా కొద్దిగా సైజు పెంచడం వల్ల ఏమవుతుందనంటే ఏమన్నా పెద్ద వస్తువులు లోపలికి తీసుకెళ్లేటప్పుడైనా తీసుకువచ్చేటప్పుడైనా కానీ కొద్దిగా సులభతరంగా ఉంటుందని చాలామంది కోరుకుంటున్నారు. దీన్ని దయచేసి బిల్డర్స్ అసోసియేషన్ ఒకసారి ఆలోచించాలని అనుకుంటున్నారు.
ఉందా?
అట్లా అన్నట్టు అయిపోయింది. ఇట్లా అన్నట్టు అయిపోయింది. టైట్ చేయండి, టైట్ చేయండి. టైట్.
ఎలివేటర్ పెంచుతాం, పెంచుతాం, మేము కూడా పెంచుతాం.
పెంచితే అంటే ఎట్లా గిన్నె పెట్టుకున్నట్టు అది.
ఓకేనా?
ఇంకోటి వేసుకోవాలి.
చివరి కోటి.